హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. April ఐదు శనివారం అష్టమి తిథి కలిసి వచ్చిన అద్భుతమైన రోజు. చేతిలో చిల్లిగవ్వలేని వాళ్ళు కూడా కోటీశ్వరుని చేసే శక్తివంతమైన పరిహారం. ఈ పరిహారం ఎవరైనా చేయవచ్చు. నాన్ వెజ్ తిన్నవాళ్ళైనా చేయవచ్చు, పీరియడ్స్ టైంలో ఉన్నవాళ్ళైనా చేయవచ్చు. మేము చాలా ఆర్థికపరమైన ఇబ్బందులు అనుభవిస్తున్నాము, అప్పుల బాధలు ఎక్కువగా ఉన్నాయి, మాకు డబ్బు చేతిలో నిల్వ ఉండటం లేదు, ఏ పని చేసినా కలిసి రావటం లేదు, మా మీద ఎవరైనా ప్రయోగం చేశారేమో, బ్లాక్ మ్యాజిక్ జరిగిందేమో, ఇలాంటి నెగిటివ్ ఎనర్జీ మా ఇంట్లో ఉందేమో అని అనేవాళ్ళు ఈ అష్టమి తిథి రోజున ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, అద్భుతమైన ఫలితాలు పొందుతారు. అష్టమి తిథి అంటే మనం కాలభైరవుణ్ణి పూజిస్తూ ఉంటాము. ఎవరైతే varahi అమ్మని ఇష్టపడతారో వాళ్ళు ఒక చిన్న లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకు కావాల్సింది ఎనిమిది మిరియాలు, ఎనిమిది లవంగాలు, ఒక చిన్న దాల్చిన చెక్క, red colour green colour pen, కొంచెం హారతి కర్పూరం, ఒక వన్ ఆర్ టూ డ్రాప్స్ ఆవు నెయ్యి, అంతే. మీరు చక్కగా రిలాక్స్ అయ్యి కూర్చోండి, ఎటువంటి ఆలోచన లేకుండా రిలాక్స్గా కూర్చోండి. ఈ పరిహారం రాత్రి పన్నెండు గంటలలోపు ఎప్పుడైనా చేయవచ్చు. ఒక చిన్న మట్టి ప్రమిదలో కానీ ఒక బౌల్లో కానీ ఎనిమిది మిరియాలు, ఎనిమిది లవంగాలు వేయండి. తర్వాత దాల్చిన చెక్క మీద శ్రీం భైరవ అని రాయండి. గ్రీన్ కలర్ పెన్నుతో కానీ రెడ్ కలర్ పెన్నుతో కానీ రాసి, నాకున్న ధనపరమైన సమస్యలన్నీ తొలగిపోవాలి, ఆర్థికంగా నేను పురోభివృద్ధి సాధించాలి, శ్రీం భైరవ అని రాసిని ఈ దాల్చిన చెక్కను ఆ ప్రమిదలో వేసేసి కొంచెం కర్పూరం వేసి కొంచెం ఆవు నెయ్యి వేసి వెలిగించండి. ఈ పొగను మీ ఇంట్లో అన్ని గదులు చూపించండి. Hall, kitchen, study room, bedroom అన్ని రూమ్స్ లో చూపించి ఇల్లంతా ధూపం చూపించండి. ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా తొలగిపోతుంది, దారిద్ర్యం తొలగిపోయి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. మీకే అనుభవపూర్వకంగా తెలుస్తుంది. కోటీశ్వర యోగం ఏర్పడుతుంది. స్వస్తి.